కొన్ని సంస్థలు గత ప్రభుత్వంలో ఇష్టారాజ్యంగా చట్టాలకు తిలోదకాలిచ్చి కొన్ని సంస్థలను, వ్యవస్థలను కిరాణా కొట్టుల్లాగా తమ సొంత ప్రాపర్టీలాగా నడిపించిండ్రు. అట్లనే నడిపించాలని కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చూస్తుండ్రు. అలా చూసుకుంటూ ప్రభుత్వం చట్టపరంగా అధికారులు కానీ ఏమైనా చర్యలు తీసుకున్నట్టయితే ప్రజలను రెచ్చగొట్టి లబ్ధి పొందాలనే ఒక కుటిల ప్రయత్నాన్ని కూడా చేస్తుంది. వాళ్ళ ఎవరెన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారు ఇదంతా కూడా ప్రజా సంక్షేమ ప్రభుత్వం, రైతు సంక్షేమ ప్రభుత్వం, ఇలా సబ్బండ వర్ణాలను కూడా ముందుకు తీసుకెళ్లాలని, అభివృద్ధి పంతాలో నడిపించాలన్న ఒక సదుద్దేశం కొద్ది ఇవాళ కార్మికుల నుంచి మొదలుకుంటే ప్రతి ఒక్కరికి కూడా వారి వారి రంగాల్లో వారిని ముందుకు తీసుకెళ్లాలనే ఒక భావనతోనే పనిచేయడం జరుగుతుంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, అంతకంటే ముందు కూడా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం అని పేరు తెచ్చుకుంది. వ్యవసాయం దండగ కాదు, వ్యవసాయం పండగ, రైతుని సమాజంలో తలెత్తుకొని తిరిగేలా చేయడం కొరకు ఆ రోజు ఒకటే ఒక పెన్ను పోటుతోని రైతు రుణమాఫీ చేయడం జరిగింది. పండించిన పంటకు గిట్టుబాటు ధరతో పాటు ఇవాళ అనేకంగా పండించిన పంటను కొనడానికి ఐకేపీ సెంటర్ల ద్వారా కొనడానికి కూడా అనేకమైన ప్రయత్నాలు చేసి ఇవాళ ఐకేపీ సెంటర్ దళారుల చేతుల్లో మోసపోకూడదని చెప్పి ఐకేపీ సెంటర్ను ఓపెన్ చేసిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కింది. ఇవాళ అదే మాదిరిగా గత ప్రభుత్వంలో దళారుల చేతుల్లో, రైస్ మిల్ల చేతుల్లో మోసపోకుంటూ ఇవాళ క్వింటాలకు 7 కిలోలు, 8 కిలోలు, 10 కిలోలు తరుగు పేరిట దోపిడీ జరుగుతుంటే కూడా ఈ ప్రభుత్వం రాగానే ఐకేపీ సెంటర్ల ద్వారా, వివిధ సంస్థల ద్వారా ఏదైతే కొన్నారో కేవలం బస్తాకు ఒక కిలో చొప్పున్నే ఇవాళ తీయించి రైతుల పాలిట ఒక సంక్షేమ పథకాన్ని తీసుకొచ్చిన ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కింది ఇవాళ. దాంతోపాటు రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. అలా అతివృష్టి, అనావృష్టి వల్ల నష్టపోయిన రైతులకు ఎకరాకు 10,000 రూపాయల చొప్పున నష్ట పరిహారాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ రైతు భరోసాను కూడా పెంచి ఎకరాకు 1000 రూపాయల చొప్పున పెంచి ఇలా రైతు భరోసాను కూడా రైతుల ఖాతాల్లో వేయడం జరిగింది. అంతేకాకుండా గత ప్రభుత్వ హయాంలో రైతులకు కావాల్సిన పనిముట్లపైన సబ్సిడీని రద్దు చేసి ఎక్కడికక్కడ రైతుల పాలిట రాక్షసంగా ప్రవర్తించిన ప్రభుత్వం అయితే, ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇవాళ పనిముట్లపైన మళ్ళీ సబ్సిడీ తీసుకొచ్చి రైతులకు అండగా ఉండే ప్రయత్నం చేస్తుంది. ఆ వ్యవస్థలు ఇవాళ రైతుల పాలిట, ఇవాళ పాడి రైతుల పాలిట కూడా గత ప్రభుత్వం అనేకమైన హామీలు ఇచ్చినప్పటికి కూడా ఏ ఒక్క హామీని కూడా నెలకొల్చిన పాపాన పోలేయాల. ప్రభుత్వంలో ఉన్న పాడి పరిశ్రమను దెబ్బతీసి ప్రైవేట్లను ప్రోత్సహించే రకంగా ఆ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. మన దగ్గర కూడా కొన్ని పాడి పరిశ్రమ సంస్థలు వచ్చి చట్టాలకు వాటన్నింటి కూడా తుంగలో తొక్కి ట్రేడ్ లైసెన్స్ ఫీజులు కట్టకుండా, అదే మాదిరిగా లైసెన్సులు లేకుండా, అనుమతులు లేకుండా బిల్డింగులు కట్టుకుంటూ, ఫైర్ సేఫ్టీ లేకుండా కూడా బిల్డింగులు కట్టుకుంటూ రేపు పొద్దున ఏమైనా ప్రమాదం జరిగితే ఎవరికి నష్టం? ఇప్పుడు ఫైర్ సేఫ్టీ లేకుండా, అనుమతులు లేకుండా ఈ యొక్క జిల్లాలో ఏదైనా వ్యవస్థ నడిస్తే దానికి బాధ్యత ఎవరు వహించాలి? రేపు పొద్దున జరగరాని సంఘటన జరిగితే బాధ్యత ఎవరు వహించాలి? కాబట్టి అధికారులు చర్యలు తీసుకుంటే వారిపైన ఇబ్బడి ముబ్బడిగా చట్టాన్ని మీరు పరీక్షించండి, చట్టానికి లోబడి ఇవన్నీ కూడా అనుమతులు తీసుకోండి. ఎందుకంటే రేపు పొద్దున అధికార యంత్రాంగం బాధ్యత వహించాల్సి వస్తుంది వీటికి. ఎందుకంటే చూస్తూ మీరు మనమే అంటాం, ఇలా ప్రజలమే అంటాం, మనం పత్రికా మిత్రులే అంటారు, ఇటువంటి అనుమతులు లేకుండా ఇక్కడ సంస్థలు వ్యవస్థలు నడుస్తుంటే మీరు చూసుకుంటూ కళ్ళు మూసుకొని ఉన్నారా, అధికార యంత్రాంగం ఏం చేస్తుంది అని చెప్పి మనమే ప్రశ్నిస్తాం. ఇవాళ దాన్ని తీసుకొని రైతులను రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం చేసినాం. ఒకటి గుర్తుంచుకోవాలి, కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు పక్షపాతి. రైతులకు ఎటువంటి ఇబ్బంది కలిగినా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. రైతుల కొరకు అన్ని రకాలుగా పనులు చేస్తుంది. కాబట్టి రైతులు ఇబ్బంది పడుతుందన్న ఒక మరుక్షణంలో మా సీఎం గారు సీఎంపీసీ ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి మళ్ళీ వాటిని తెరిపించడం జరిగింది. రైతులకు అండగా ఉంటాం ఎప్పుడైనా. అట్లని చెప్పి ఇవాళ వ్యవస్థలు సంస్థలు ఇవాళ చట్టాలను తన చుట్టాలుగా మార్చుకొని ఇవాళ రైతులను రెచ్చగొట్టి లబ్ధి పొందాలని చూస్తే మాత్రం దానిపైన కూడా అధికార యంత్రాంగం కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ ఎక్కడ కూడా చూస్తూ ఊరుకోదు. వ్యవస్థలు, సంస్థలు, అదే మాదిరిగా ఏ రకమైన వ్యాపార సంస్థలైనా చట్టానికి లోబడి చట్టరీత్యా వాళ్ళు తీసుకోవాల్సిన అనుమతులను కానీ అన్నింటినీ కూడా తీసుకొని వాళ్ళు వ్యాపారాలు నడిపించుకుంటే ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. వారు చేసే వ్యాపారం అందరికి కూడా, వారితో పాటు ఈ సమాజానికి, దానిపైన ఆధారపడ్డ వారికి అందరికి కూడా లబ్ధి చేకూరే విధంగా ఉండాలి తప్ప కేవలం స్వలాభం తప్పుదారి పట్టే ప్రయత్నం చేస్తే ప్రజలు గ్రహిస్తారు, ప్రభుత్వం గ్రహిస్తుంది. ప్రభుత్వ పరంగా, చట్టపరంగా అధికార యంత్రాంగం ఎటువంటి చర్యలు తీసుకోను అటువంటి చర్యలు తీసుకుంటుంది. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది రైతు పక్షపాతి, రైతుల పక్షాన పోరాడుతుంది, రైతుల కొరకే పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తుంది.